హాయ్ వర్స్, ఈ వీడియో లాస్ట్లో చూడండి. ఈరోజు మన సబ్స్క్రైబర్ అన్న వాళ్ళకి వచ్చేసి ఒక 3 ఆవులు అయితే ఇప్పించడం జరిగిందండి. మీరు కూడా కొత్తగా డైరీ ఫామ్ చేస్తున్నట్లయితే ప్రస్తుతానికి ఈ వారం ఈ నెలలో రేట్లు చాలా తక్కువ ఉన్నాయండి. ఏ సీజన్లో రేట్లు తక్కువ అవుతుందో మీకు మొత్తం ఈ వీడియోలో డీటెయిల్స్గా చెప్తాను. అలానే పాలిచ్చే ఆవులు ఎలా తెలుసుకోవాలి, అసలు ఎలా తీసుకోవాలనేది మొత్తం డీటెయిల్స్ చెప్తాను మీకు.
Hey guys, welcome to village Rangamma channel. ఈ వీడియో చూస్తున్న ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు తమ్మిల్ చూడొచ్చు. వాస్తవానికి ఏ సీజన్లో ఆవులు తీసుకుంటే మనకు మంచి ప్రైస్లో వస్తుంది, అది కూడా హెవీ milking ఆవులు. సో చాలామంది ఏం చేస్తున్నారంటే హెచ్ఎఫ్ ఆవుల జోలికి వెళ్ళి చాలామంది లాస్ అయిపోతున్నారు. ఎలాంటి ఆవులు తీసుకుంటే మనం డైరీ ఫామ్లో సక్సెస్ అవుతామంటే, మెల్లగా చిన్నపాటి రైతు ఇంటికానే కూర్చొని సిటీకి వెళ్ళి పని చేయలేక ఇంటికానే కూర్చొని పని చేసుకోవాలి అనుకుంటే ఫస్ట్ సూపర్ నేపియర్ గడ్డి కానీ 4G Napier గడ్డి పెట్టుకోవాలి. ఇలాంటి ఈ గడ్డి పెట్టుకున్న తర్వాత ఎన్ని నెలలకు ఫస్ట్ కటింగ్ వస్తుందంటే 3 నెలలకు వస్తుంది. 3 నెలల వరకు మరి ఆవులు తీసుకోవద్దంటే అంతవరకు జొన్న చెప్పాలనుకోండి. పక్కనే ఒక ఆవు కనీసం రోజుకి 50 కిలోల గడ్డి తింటుంది కాబట్టి 2 ఆవులకు 10 గుంటలు 10 గుంటల గడ్డి అయితే ఒక 2 నుండి 3 ఆవులకు అయితే మంచిగా వస్తుంది. అంతవరకు వరి గడ్డి కూడా ఉండాలి మనకు. వరి గడ్డి అనేది ఇమ్యూనిటీ పవర్ కోసం, ఫ్యాట్ రావడానికి పచ్చిగడ్డితో పాలు పెరుగుతాయి. పచ్చిగడ్డి లేకపోతే పాలు అసలు ఇవ్వదావు. మళ్ళీ చాలామంది దానాలపై డిపెండ్ అవుతున్నారు. ఈ రోజు నేను ఈ వీడియో చేయడానికి రీజన్ వచ్చేసి మన సబ్స్క్రైబర్ అన్న వాళ్ళు వచ్చేసి కొత్తగా డైరీ ఫామ్ స్టార్ట్ చేస్తున్నారండి. వాళ్ళకి నేను ఒక మంచి 3 హెవీ milking ఆవులు, పైగా ఈ సమ్మర్లో ఈ నెలలో ఈ వారంలో రేట్లు తక్కువ ఉన్నాయి. మన ఛానల్ తరపున వస్తున్నారు కాబట్టి వాళ్ళకి 3 గ్యారెంటీలు ఇప్పించాను. సన్లు ఫెయిల్ అయినా, గుడ్లమ పెళ్ళినా, దాన తినకపోయినా, పాలు ఇవ్వకపోయినా ఒక వారం రోజులు గ్యారెంటీతో ఇప్పించడం జరిగింది. మరి నేను ఎంత కావు ఇప్పించాను అనేది చూడండి. ప్రస్తుతానికి ఈ వారంలో రేట్లు ఎంత ఉన్నాయి. నేను గతంలో ఇవే అనిమల్ని 80-85 వేలకు ఇప్పించింది. ఈ వారంలో ఇప్పుడు ఎండాకాలం వస్తుంది, ఇప్పుడు రేట్లు ఎంత ఉన్నాయో చూడండి ఒకసారి. అలానే మీరు కొత్తగా డైరీ ఫామ్ చేస్తున్నట్టయితే ఫస్ట్ గడ్డి పెట్టుకున్న తర్వాత ఆవులు తీసుకోండి. అలానే ఇంకొకటి, మనం చూసిన ప్రతి ఒక్క ఆవులు మనకు పాలు ఇవ్వు. ఆవులపై చాలా వరకు అవగాహన ఉండాలి, వాటిపై పూర్తి గ్రిప్ ఉండాలి. ఏంటంటే ఎట్లా అంటే పాలు ఇచ్చే ఆవులు ఏదో ఒక ఆవులు పాలు ఇచ్చేస్తాయి, బిర్రుగా పెద్దగా సంకలు ఉన్నాయి అన్ని పాలు ఇవ్వవు. అలానే చిన్నగా ఉంటాయి అవి పాలిస్తాయి, కొన్ని పెద్దగా ఉంటాయి అవి కూడా పాలిస్తాయి. పాలిచ్చే ఆవులు మెయిన్గా కనుక్కోవాలంటే ఎట్లా అంటే మన ఛానల్లో చాలా వీడియోలు నేను చేశాను పాలిచ్చే ఆవులు ఎలా తెలుసుకోవాలనేది. సో దాన్ని చూసేయండి, లైక్ చేయడం మర్చిపోకండి. ఇప్పుడైతే నేను అన్న వాళ్ళకి ఎలాంటి ఆవులు ఇప్పిస్తున్నాను అనేది మీరు చూపిస్తాను, మీకు ఎంత బడ్జెట్లో ఇప్పిస్తున్నాను ప్రస్తుతానికి ఇప్పుడు ఈ నెలలో. మీరు కూడా కొత్త డైరీ ఫామ్ చేస్తున్నారా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీకు కూడా మంచి milking ఆవు రీజనబుల్ ప్రైస్లో పైగా గ్యారెంటీతో సహా కావాలి, వెదర్కి తట్టుకునే ఆవులు కావాలనుకుంటే కమెంట్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా నెంబర్ కమెంట్ బాక్స్లో ఇస్తాను. టైం పాస్లకు మాత్రం కాల్ చేయకండి.
ఆవుల్ని చూసుకోవచ్చు. ఒక 3 ఆవులు అయితే మన సబ్స్క్రైబర్ అన్న వాళ్ళకి ఇప్పించారండి. వాళ్ళు కొత్త డైరీ ఫామ్ చేస్తున్నారంటే మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవుతున్నారు. సో వాళ్ళకి మరి నేను ఈరోజు ఎంత రీజనబుల్ ప్రైస్లో ఇప్పించాను, అలానే ఏమేమి గ్యారంటీ ఇచ్చానో కూడా చెప్తాను మీకైతే. సో వాళ్ళకు ఒక 3 ఆవులు ఇప్పించాను. అందులో ఒక ఆవు వచ్చేసి సాహివాల్ జెర్సీ మిక్సింగ్ బ్రీడ్ ఆవు ఏనింది. 14 లీటర్ల పాలు మా ముంగట్నే పిండి మరి జున్ను పాలు చూపెట్టారు. 5 లీటర్ల డబ్బా లిండిందండి. సో పిండి చూసుకున్నాం. ఇంకోటి గిరి మిక్సింగ్ ఆవు. సో 7-7 14 లీటర్లు అయితే చెప్పారండి. దానికి గ్యారంటీ వచ్చేసి మాకు. అలానే సన్లు ఫెయిల్ అయినా, గుడ్లమ ఫెయిల్ దాన తినకపోయినా వారం రోజుల గ్యారంటీ రీప్లేస్మెంట్ అవ్వండి. 3 ఆవులు తీసుకున్నాం. మీకు 3 ఆవులు చూపిస్తాను. వాటి యొక్క ధర ఎంత అయితే 3 ఆవులు కలిపి ధర 2,10,000 రూపాయలు అయితే పడడం జరిగింది. ఒక్కొక్క ఆవు వచ్చేసి 71,000 71,000 రూపాయలు అయితే పడడం జరిగింది. హెవీ milking ఆవులు, పైగా ఈ 3 ఆవులు రెండో ఈత ఆవులే. మన షెడ్డులో వచ్చిందంటే ఒక్కసారి మన షెడ్లో తీసుకుంటే మన కాడ ఆవు కనీసం ఒక 4 ఈతల వరకు పని చెయ్యాలి కాబట్టి ఆ ఉద్దేశంతోనే అన్న వాళ్ళకైతే ఇప్పించడం జరిగింది. పైగా గ్యారంటీ, సన్లు ఫెయిల్ అయినా, గుడ్ల మాపు వెళ్ళినా, దానా తినకపోయినా వారం రోజుల గ్యారంటీ, రీప్లేస్మెంట్. మనకు నచ్చిన ఆవు వేరే తీసుకోపోవచ్చు అదే రేట్లలో. డబ్బులు మాత్రం ఇయ్యరండి, వేరే ఆవునైతే ఇస్తానైతే చెప్పారు వాళ్ళే. 3 ఆవులు ఇప్పించాను, చూసుకోవచ్చు. పైగా ఈ 3 ఆవులు వెదర్కి తట్టుకొని బయట తిరిగి మేసావు. మీరు ఎండకు వానకు దోమలకు ఎక్కడైనా కట్టుకోండి, బయట తిరిగి మేస్తుంటే చాలామంది ఏం చెప్తున్నారంటే హెచ్ఎఫ్ ఆవులు తీసుకుంటా, హెచ్ఎఫ్ ఆవులు కావాలని. హెచ్ఎఫ్ ఆవులు తీసుకోవడం వల్ల చాలామంది లాస్ అయిపోతున్నారు. పైగా ఇది ఎండాకాలం, మీరు మాత్రం హెచ్ఎఫ్ ఆవులు తీసుకోకండి. ఇప్పుడైతే రేట్లు తక్కువ ఉన్నాయి, మీకు కూడా మంచి రీజనబుల్ ప్రైస్లో కావాలి అని అనుకుంటే హెవీ milking ఆవులు మన ఛానల్ కామెంట్ బాక్స్లో నా నెంబర్ ఇస్తాను, ఫోన్ చేయండి. ఎమర్జెన్సీగా మీరు తీసుకోవాలి అని అనుకుంటేనే ఫస్ట్ మీరు తీసుకునే ముందు మీరు చేయాల్సిన పని గడ్డి పెట్టుకోండి. పచ్చి గడ్డి పెట్టుకుంటేనే ఆవులు తీసుకోండి, లేకపోతే తీసుకోకండి. ఎండాకాలం వస్తుంది, రేట్లు తక్కువ ఉన్నాయి. ఇప్పుడు మీకు తీసుకోవాల్సిన ఆవులు సాహివాల్, జెర్సీ, గిరి ఇవి మాత్రం తీసుకోండి. హెచ్ఎఫ్ ఆవుల జోలికి మాత్రం వెళ్ళకండి, చెప్పుడు మాటలు మాత్రం నమ్మకండి. హెచ్ఎఫ్ ఆవులు తీసుకుందంటే ఎండకు తట్టుకో, వెదర్కి తట్టుకో, అడ్డం పడిపోతే లేవు. సో ఈ వీడియో నచ్చితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.